కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
Mahesh Babu fans ఎంతగానో ఎదురు చూసిన గుంటూరు కారం సినిమా థియేటర్లో సందడి చేస్తోంది. భారీ అంచనాల నడుమ శుక్రవారం జనవరి 12న ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ సినిమా అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంది. సంక్రాంతి సెలవులు కావడంతో మరికొన్ని రోజులు ఈ సందడి కొనసాగే అవకాశం ఉంది. రిలీజ్కి ముందు ట్రైలర్, సాంగ్స్తో ఈ మూవీపై మరింత హైప్ పెంచేశాయి. ఫస్ట్ డేనే అన్ని ఏరియాల నుంచి ఈ మూవీ పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. అమ్మ సెంటిమెంట్తో ఓ మాస్ కమర్షియల్ కథకి ఎమోషన్ జోడించి తెరకెక్కించిన ఈ మూవీ సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుంది. సూపర్ స్టార్ Mahesh Babu Trivikram కాంబినేషన్లో వచ్చిన గుంటూరు కారం మూవీ కోసం మన దేశంతో పాటు పక్క దేశంలోని ఆడియన్స్ ఎంతో ఆసక్తి చూపిస్తున్నారు. ఓవర్సీస్లో ఇప్పటి వరకు ఉన్న రికార్డ్స్ అన్ని తిరగరాస్తున్నాడు Mahesh Babu. Mahesh Babu overseas market ముందు నుంచే ఎక్కువ. కలేజా నుంచే ఆయన సినిమాలు అక్కడ రికార్డులు బద్దలు కొడుతున్నాయి. మహేష్ త్రివిక్రమ్ కాంబినేషన్ మూవీ కావడంతో గుంటూరు కారంకు మరే తెలుగు సినిమాకు పడనన్ని షోస్ ఈ మూవీకి పడ్డాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5408 ప్రీమియర్ షోస్ వేసినట్లు దర్శక నిర్మాతలు ప్రకటించారు. ఇక super star Mahesh Babu movie Guntur Kaaram family ఆడియన్స్కి తెగ నచ్చేస్తోంది. ఏపీ, తెలంగాణ థియేటర్స్లో ఈ సినిమా గ్రాండ్ ఓపెనింగ్ ఇచ్చింది. రెండేళ్ల తర్వాత స్క్రీన్ పై మహేష్ను చూసిన ఫ్యాన్స్ పూనకాలతో ఊగిపోతున్నారు. గుంటూరు కారం విడుదలైన మొదటి రోజున 50 కోట్ల భారీ గ్రాస్ వసూలు చేసింది. ఏపీ, తెలంగాణ నుంచి సుమారు 44.50 కోట్లు, కర్ణాటక 4.5 కోట్లు, తమిళనాడు 0.5 కోట్లు, ఇండియాలోనే మరికొన్ని ప్రాంతాల నుంచి మరో 0.5 కోట్లు వసూలు రాబట్టింది. మరి రానున్న రోజుల్లో ఈ సినిమా ఎంత వసూలు చేస్తుందో చూడాలి. విదేశాల్లో గుంటూరు కారం సినిమాకు రికార్డు స్థాయిలో కలెక్షన్స్ వస్తున్నాయని తెలుస్తోంది. ఇక యుఎస్లో గుంటూరు కారం మూవీ దుమ్ము లేపుతోంది. మహేష్ బాబు ఇప్పటికే 11 సినిమాలతో వరుసగా $1 మిలియన్ అంతకు పైగా కలెక్ట్ చేసి టాప్లో ఉన్నాడు. ఇక తాజాగా గుంటూరు కారం మూవీలో 12వసారి ఆ రికార్డ్ సాధించాడు. గుంటూరు కారం సినిమాతో అమెరికాలో ప్రీమియర్స్ ఫస్ట్ డే లోపే $1.4 మిలియన్ కలెక్షన్ సాధించి మహేష్ మరోసారి తన సత్తా చాటాడు. దీంతో వరుసగా 12వసారి $1 మిలియన్ పైగా కొల్లగొట్టి అమెరికాకు గుంటూరు కారం ఘాట్ చూపించాడు మహేష్ బాబు.